బంగ్లాదేశ్ చూసాం, ప్రభుత్వం ఎలా కూలిపోయిందో. నేపాల్ కూడా చూసాం. నేపాల్లో అయితే రాజకీయ నాయకులు ఫ్లైట్లకి ఏలబడి పారిపోయిన పరిస్థితి కూడా చూసాం. ఇప్పుడు పాకిస్తాన్లో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పీఓకేలో నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ నిరసనలు చేస్తున్న కమిటీ ఏదనంటే నవామీ యాక్ట్ కమిటీ. నవామీ యాక్ట్ కమిటీ దేనికోసం ఈ నిరసనలు అంటే, భారత్ కాశ్మీర్ నుంచి శరణార్థులుగా వెళ్ళిన ఆ పీఓకేలో ఉన్న శరణార్థులకు ప్రత్యేకంగా రిజర్వ్డ్ 12 శాసనసభ సీట్లను రద్దు చేయాలని చెప్పి ఇప్పుడు నిరసనలు. అదేవిధంగా నిత్యావసర సరుకులు ధరలు పెరగడం, విద్యుత్ ఛార్జీలు పెంచడం, రాజకీయ నాయకులు విలాసవంతమైన జీవితాలు గడిపి ఎక్కువ ఖర్చు చేయడం, ప్రభుత్వం యొక్క నిధులను దుర్వినియోగం చేయడం వంటి అంశాలపై. నేపాల్లో కూడా అదే కదా, రాజకీయ నాయకుల యొక్క కుటుంబ సభ్యులు ఎక్కువ జలసీలు చేయడం, ఆ ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టడం, అవి కూడా పెద్ద వ్యతిరేకంగా నిరసనలు కొనసాగాయి. అదే విధంగా ఈ పాకిస్తాన్లో కూడా ఈ నిరసనలు అయితే ఇప్పుడు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ఇద్దరు మరణించారు, 20 మంది గాయపడ్డారు. దీంతో షహబాజ్ షరీఫ్ ప్రధానమంత్రి అక్కడ ఎలక్ట్ అయ్యారు. అనేక మంది భద్రతా దళాలు మోహరించారు. ఇంటర్నెట్ కనెక్షన్ కూడా కట్ చేశారు.